వాస్తు ప్రకారం దేవుడి గది కింద ఈ విధంగా ఉన్నప్పుడు పై అంతస్తుకి వెళ్ళినప్పుడు ఆ పైన ప్లేస్లో, పై అంతస్తు ప్లేస్లో హాల్ ఉండొచ్చు, రెండు బెడ్రూమ్లు ఉండొచ్చు, బెడ్రూమ్ రావచ్చు, లేదా హోమ్ థియేటర్ రావచ్చు, ఏదైనా కావచ్చు. మరి ఆ ప్లేస్లో మనం నడుస్తుంటాం లేదా కూర్చుంటాం, ఏదో ఒకటి జరుగుద్ది. మరి నిజంగా మరి కింద దేవుడు ఉన్నాడు, కింద పూజా గది, దేవుడి గది అంటాం. మరి ఆ పైన మనం నడుస్తుంటాం, పైన అదే ప్లేస్లో ఆ స్లాబ్ మీద నడుస్తుంటాం. నడిచినప్పుడు మరి తప్పు కాదా? మన కాళ్ళు దేవుడి కింద ఉంటే మన కాళ్ళు పైన ఉన్నట్టు లెక్క వస్తుంది. దేవుడి కింద ఉన్నప్పుడు, కింద గదిలో పూజ గది పూజా మందిరంలో ఉన్నప్పుడు మనం పైన నడుస్తుంటాం. మరి నిజంగా చూసుకుంటే వాస్తు ప్రకారం అది కరెక్టా, లేకపోతే దేవుణ్ణి పూజించే మనం ఈ విధంగా నడవటం కరెక్టా? ఎంతోమంది వాస్తు గురించి ఎన్నో వీడియోలు చేశారు, కానీ ఏ రోజు కూడా ఈ విషయాలు చెప్పరు. దేవుడి గుడి కింద పెడుతున్నాము, పూజ మందిరం కింద కట్టించినప్పుడు పైన ఆ విధంగా నడుస్తాము, అదే ప్లేస్లో నడుస్తాము. అక్కడ నడవద్దు, ఆ ప్లేస్ వరకు వదిలిపెట్టండి. ఆ ప్లేస్ వరకు వదిలిపెట్టేసి అక్కడ గోడ కట్టి ఏదో ఒక నిర్మాణం చేయండి, అక్కడ ఇటుకలు పెట్టి కట్టుబడి చేసి లేదా గ్రానైట్ పెట్టి కట్టుబడి చేసి ఆ ప్లేస్ వరకు వదిలేయండి అని చెప్పేసి ఏ వాస్తు కూడా ఇంతవరకు చెప్పలేదు. ఏ ఏ వాస్తు పండితుడు కూడా ఏ వీడియోలో కూడా సరిగ్గా చెప్పినట్టు లేదు. ఎన్నో విధాలుగా చెప్తారు, అటు ఇటు అటు ఇటు ఇటు అటు అని ఇదే చెప్తారు తప్ప ఈ విషయం ఎక్కడ చెప్పినట్టు లేదు. మరి ఎందుకు చెప్పట్లేదు? ఇదే విషయంలో నేను ఒక వాస్తు చెప్పాను, దాంట్లో కామెంట్ పెట్టాను. దానికి రిప్లై కానీ మీరు చెప్పింది కరెక్ట్ అంటంగానే ఉండదు, ఎందుకంటే ఆయన చెప్పిందే కరెక్ట్, మనం చెప్పింది కరెక్ట్ కాదు. ఇది కరెక్టా కాదా అనే విషయం చూసుకుంటే ఇది వాస్తవం తెలియట్లేదా? కింద పూజ పూజ మందిరం అంటే పైన నడవటం అనేది ఎంత తప్పు? ఆ సంగతి ఆయనకి చెప్పకపోయినా కూడా అది అందరికీ తెలిసిందే. మరి ఎందుకు విస్మరించారో మనందరం కూడా ఆ విధంగా కట్టుకుంటున్నాము. ఆ విధంగా కట్టుకోవటం కట్టుకోకూడదు అనేది ఇప్పటికైనా కట్టుకోకుండా ఉండండి. వీలైనంత వరకు అది ఏ విధంగా ఆ ప్లేస్ వరకు వదిలేసి నడవటం అనేది నేర్చుకుంటే బాగుంటుంది, నడిస్తే బాగుంటుంది. అందువల్ల ఈ వీడియోలో ఈ విషయాన్ని చెప్పదలుచుకున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి తప్పకుండా లైక్ చేయాల్సిన చేయండి. వీడియోలు చూస్తున్నారు, లైక్స్ చేయట్లేదు. మరి కంపల్సరీ లైక్ అనేది వీడియో చూసినప్పుడు ఆ యూట్యూబర్గా నాకు కొంచెం అవసరంగా ఉంటుంది. కనుక వీడియో నచ్చు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పనిసరిగా ఓ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you masters.
ఇంకా పెట్టాయా?